చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగిన నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని చదువుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఏమండి, ఏదైనా ఒక విషయాన్ని మనం చెప్పాలంటే ఏం చేస్తామంటే మాటల ద్వారా కానీ
మాటలు
చేతల ద్వారా కానీ
కూర్చోండి, వాళ్ళు కూర్చోండి.
అండి, మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ బొమ్మల ద్వారా కానీ వీడియో రూపంలో కానీ ఆడియో రూపంలో కానీ తెలియజేస్తాం ఏ విషయాన్నైనా. దేవుడు తన గురించిన ఏ విషయం మనకు తెలియాలన్నా మాటల ద్వారా చెప్పాడా, చేతల ద్వారా చెప్పాడా, బొమ్మల ద్వారా చెప్పాడా, వీడియో రూపంలో చెప్పాడండి?
మాటలు
మానవ రీతిలో
అన్నిటి ద్వారా చెప్పాడు.
ప్రాక్టికల్గా
సృష్టి బొమ్మల రూపంలో ఉందా, చేతల రూపంలో ఉందా, ఆడియో రూపంలో ఉందా, వీడియో రూపంలో ఉందా?
వీడియో రూపంలో,
చెప్ప.
వీడియో రూపం
చెప్ప.
అన్నీ కలిసి ఉంది.
అన్నీ
అన్నీ కలిసిందని ఏమంటారండి?
వీడియో.
వీడియో అంటారు. ఇప్పుడు ప్రకృతి బొమ్మల రూపంలో ఉందనుకోండి, ఒక అరగంట సేపు చెట్టు బొమ్మ, ఒక అరగంట సేపు పక్షి బొమ్మ, ఒక అరగంట సేపు గేదె బొమ్మ, అలా ఉందా?
మొత్తం
చేతలం చెట్టు పెరుగుతూ ఉంది, ఆకు <clears throat> పళ్ళు కాస్తూనే ఉన్నాయి, జంతువులు కదులుతున్నాయి, పక్షులు ఎదురు, అంటే ఇదంతా ఏంటి?
వీడియో.
వీడియో రూపంలోనే మనకి దేవుడు మనకు అందించడం అనేది జరిగింది. మాటల ద్వారా చేతల ద్వారా విన్నది 10% గుర్తుంటుంది, బొమ్మల ద్వారా చెప్పింది 20% గుర్తుంటుంది, వీడియో రూపంలో చూసింది 80% గుర్తుంటుందండి.
చూడడం.
మన బ్రెయిన్లో 80% గుర్తుంటుంది. మరి 100% గుర్తుండాలంటే
ప్రసంగం చేయాలి.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ప్రసంగం చేయాలి.
బిర్యానీ చికెన్ కర్రీ ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలని ఒక వ్యక్తి చెప్తే విన్నాం, 10% గుర్తుంటుంది. అంటే కొంతకాలం కొంతకాలం పోయేపటి దాంట్లో 10% మాత్రం గుర్తుంటుంది. అదే ఆహారానికి సంబంధించిన బిర్యానీ బొమ్మ, చికెన్ కర్రీ బొమ్మలు చూపించామనుకోండి, అది కూడా అంతే. అదే వీడియో రూపంలో చూపించామనుకోండి, అంటే యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియో రూపంలో చూపించాం, అది ఎంతకాలం గుర్తుంటుంది? 80% గుర్తుంటుంది. మరి 100% గుర్తుండాలంటే ఏం చేయాలి?
వాళ్ళు ఒళ్ళో
ఆ?
అది వండుకుని తినేస్తే 100% గుర్తుంటుంది. అలాగే దేవుని వాక్యం కూడా మనకి 100% గుర్తుండాలంటే మాటలు వింటే 10, బొమ్మలు చూసినా 10, వీడియో రూపంలో చూస్తే 80% గుర్తుంటుంది. ఆ వాక్య ప్రకారం మనం ప్రవర్తించిన రోజున అది మనకు 100% గుర్తుంచడం అనేది జరుగుతుంది. క్రితం 2 సంవత్సరాలు కూడా పిల్లలకు మాత్రం మనం మాటలు, బొమ్మలు వాటి ద్వారా మాత్రమే చూపించడం జరిగింది. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అన్ని వీడియోల రూపంలో అందించడం జరుగుతుంది. ఈరోజు ఒక గంట వేస్తాం, సాయంకాలం ఇంకో గంట వేస్తే అయిపోద్దండి. తర్వాత అబ్రహాముది చాలా ఉన్నాయి, నిర్గమకాండం, ఆదికాండం, మత్తయి సువార్త, యోహాను సువార్త, యోసేపు గురించి, సంసోను గురించి. ఇది ఒక్కటే 2 గంటలు వస్తుందండి. ఇది ఆదికాండం నుంచి చివరి వరకు ఒకే వీడియోలో కాబట్టి 2 గంటలు, మిగిలింది ఏదైనా అరగంటే వస్తుంది. ప్రతి ఆదివారం ఒక అరగంట పిల్లలకి వేసి చూపించడం అనేది జరుగుతుంది. పగలు కాబట్టి కొంచెం క్లారిటీ లేదు, కానీ నైట్ బాగా క్లారిటీ ఉంటుంది. గుణవతి అయిన భార్య సాంగ్ అయిపోయిందండి. 8వ తారీఖున రిలీజ్ చేస్తాను. దానికి అద్భుతమైన వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఏం జరిగిద్దో చూడాలి. బొమ్మలు కాకుండా బొమ్మను వీడియోలో తయారు చేయడం నేర్చుకున్నాను. సగం సగమే పూర్తయిందని రిలీజ్ చేయలేదు. మరో కీర్తన ఆల్బమ్ కూడా రెడీ అయిపోయిందండి. అది 2 పాటలు రెడీ అయిపోయినాయి, మిగిలిన 2 కూడా ఇంటి దగ్గర ఉన్నాయి. అలాగే ఇంకో సాంగ్ ఏంటంటే ఈరోజు చెప్పే పాఠమే ఆ సాంగ్ అంటే 19వ వార్షికోత్సవానికి సంబంధించింది, దేవునికి అసహ్యమైనది పాట పేరండి అది. నెక్స్ట్ సండే పిల్లలకి వేసేది ఏంటంటే అబ్రహాం స్టోరీ 30 minutes, 30 నిమిషాలు అబ్రహాం స్టోరీ. అబ్రహాం గురించి నేను ఎంత చెప్పినా మీరు ఎంత చెప్పినా ఒక 10-20% కొంతకాలం వరకు గుర్తుంటుంది. అదే వీడియో రూపంలో పిల్లలు చూస్తే మాత్రం చాలా కాలం 80% గుర్తుంచడం అనేది జరుగుతుంది. కొంచెం ఉదయం వేసింది మళ్ళీ సాయంకాలం కూడా వేయటం జరుగుతుంది. సాయంకాలం మీకు ఇదే సినిమా కరెక్ట్గా 6 గంటలకు స్టార్ట్ చేస్తా, 8ంటికి అయిపోద్ది. కరెక్ట్గా 2 గంటలు వస్తుంది. కొంచెం తొందరగా పిల్లల్ని పంపిస్తే బాగా చూస్తారు. మీరు కూడా వచ్చేస్తే రెండు సాయంకాలం సర్వేశ్వరరావు గారు చెప్తారుగా, అవుదా? ఒక అరగంట కృష్ణ ఒక అరగంట చెప్తాడు, సరిపోద్దండి. లేకపోతే నేను చెప్తాను, పర్లా. నేను ఒక పాఠం చెప్పి ముగించేస్తాను. 11:30 అయింది. లేకనే ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయమ్మా. పాఠం పేరండి.